Srikalahasti అగ్నిమాపక దళం ఆధ్వర్యంలో అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా ప్రజలకు అగ్ని ప్రమాదాల నివారణపై అవగాహన కల్పిస్తున్నారు. చెంచులక్ష్మి గిరిజన కాలనీలో వంట గ్యాస్ లీకేజీ, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం సంభవిస్తే ఎలా నివారించాలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. శ్రీకాళహస్తి పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో అగ్నిమాపక సిబ్బంది అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అగ్నిమాపక వారోత్సవాలతో పాటు వేసవి ఎండల కారణంగా అగ్ని ప్రమాదాలు సంభవించే అవకాశం ఉండడంతో ప్రజలకు అగ్ని ప్రమాదం సంభవిస్తే ఎలా ప్రమాదం నుంచి బయటపడాలి, ఆస్తి నష్టం జరగకుండా ఎలా అగ్ని ప్రమాదాన్ని నివారించాలో వివరిస్తూ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. స్థానిక చెంచులక్ష్మి కాలనీలో గిరిజనులకు అగ్ని ప్రమాదాలపై అవగాహన కల్పించారు. వంట గ్యాస్ లీకేజీ, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ఏర్పడే అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ఏ విధంగా మంటలు ఆర్పివేయాలో వివరించారు. అగ్నిమాపక శాఖ శ్రీకాళహస్తి అధికారి నాగార్జునరెడ్డి మాట్లాడుతూ అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా అగ్ని ప్రమాదాలపై ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చి అగ్ని ప్రమాదాల వల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఏ విధంగా చర్యలు చేపట్టాలో తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అగ్నిమాపక సిబ్బంది ధనశేఖర్, మునిశేఖర్, రంజిత్ కుమార్, విజయ్ కుమార్, తిరుమల రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇది వాడేటప్పుడు దీనికి ఒక సేఫ్టీ పిన్ ఉంటుంది. ఫస్ట్ ఆ సేఫ్టీ పిన్ లేదు, దీనికి సేఫ్టీ పిన్ తీసేయాలి. తీసేసి ఇప్పుడు ఇట్లా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఎడమ కాలు ఇట్లా పట్టుకొని చూడు, ఎడమ చెయ్యి దీని మీద పెట్టుకోవాలి. ఎడమ చెయ్యి దీని మీద పెట్టుకొని కుడి చెయ్యి దీంట్లో ఉండాలి. మళ్ళీ పోయి నీళ్ళు మళ్ళీ పోయి పెట్రోల్ పోయి పోయాలి. చూడు, ఎడమ చేతి పెట్టుకోవాలా, సేఫ్టీ పిన్ తీయాలి, కుడి చేతిలో ఇది ఉండాలి. చూడు, ఇదేంది?
1944 ఏప్రిల్ 14 అప్పటి బాంబే నౌకాశ్రయంలో నౌకలో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో కొన్ని వేల మంది ప్రజలు అగ్నికి ప్రమాదంలో మరణించడం జరిగింది. వారిని కాపాడే ప్రయత్నంలో అగ్నిమాపక సిబ్బంది 66 మంది సిబ్బంది అగ్ని ప్రమాదంలో మరణించడం జరిగింది. వారికి జ్ఞాపకార్థంగా మనము ప్రతి సంవత్సరము అగ్నిమాపక వారోత్సవాలను ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 20 వరకు జరుపుకుంటున్నాము. అలాగే ఈరోజు మూడో రోజు వారోత్సవాల సందర్భంగా మూడో రోజు చెంచులక్ష్మి కాలనీ మరియు రాజీవ్ నగర్ కాలనీలో వాళ్ళకు అగ్ని ప్రమాద నివారణ చర్యల గురించి, ఎలక్ట్రికల్ ఫైర్స్ గురించి ఏ విధంగా నివారణ చర్యలు చేసుకోవాలో మరియు అట్లనే గ్యాస్ ఫైర్ల గురించి వారికి ప్రయోగాత్మకంగా డెమో ద్వారా వివరించడం జరిగింది.